ఆయన చేసేది ఏమిటి అంటే ఉద్ధరణ ఒక్కటే. ఆయన నిన్ను ఏమీ పాడు చేయరు. ఇంకా భగవంతుడు కూడా కర్మఫలప్రదాత కాబట్టి అబ్బాయి ఎందుకు తప్పు చేశావు అని ఇలా వేలు చూపిస్తాడేమో. గురువు అట్లా చూపించరు. గురువు అంటే క్షమించుట. ఆయనకి తెలిసున్న ఒకే ఒక విద్య ఏమిటంటే మళ్ళీ తప్పు చేయకుండా చూడడానికి కోపం నటించడమే తప్ప లోపల ప్రేమైకమూర్తి, కరుణ కలిగిన వారు, అది ఆయన ప్రసన్నత్వం అని చెప్పడానికి అంత అద్భుతమైనటువంటి నామాన్ని అన్వయం చేసి ప్రసన్న వదనాంభోజాయ నమః అని పిలిచారు. ఇరవై ఆరవ నామంలో పరమార్థ ప్రకాశకాయ నమః అంటున్నారు. అంటే అసలు మనకి ఏది కావాలో, ఏ పరమ ప్రయోజనం మనకి కావాలో ఆ పరమ ప్రయోజనం అసలు నువ్వు పొందాలని మనకి అర్థమయ్యేటట్టు చెప్పేవారు ఆయనే.